Bigg Boss హౌస్లో సోనియా ఆడిందే ఆట పాడిందే పాట, ఇంకా విన్నరే కాదు రన్నర్ అయ్యే అవకాశం లేదంటూ తేల్చి చెప్పేస్తూ వచ్చేస్తున్న విష్ణుప్రియతో పాటు హౌస్మేట్స్ అందరూ కూడా గుసగుసలు. అయితే నిఖిల్ ఇప్పటికే తను చీప్గా వ్యవహరిస్తున్నప్పుడు విష్ణుప్రియని, నైనికని ఇంకా నిఖిల్ టీంలోకి ఉండేది లేదు అంటూ కిరాక సీత టీంలోకి వచ్చేశారు. మాకు చేయాల్సిన న్యాయమే కాదు, మా కష్టానికి గుర్తింపు కూడా నిఖిల్ ఇవ్వలేదు, అందుకే మేము నెక్స్ట్ టైం కూడా మంచిగా అవుతుందని మేము అయితే అనుకోవడం లేదు అంటూ తేల్చి చెప్పేశారు. కానీ నిఖిల్ మాత్రం I don't care అంటూ సోనియా చుట్టే అయితే తిరగడం, సోనియా చెప్పిన మాటలే వినడం, ఆటలు ఆడడం అన్నీ జరుగుతూ చేస్తున్నాడు. ఇదంతా చూసిన హౌస్మేట్స్ అయితే ఇంక నిఖిల్ని దూరం పెట్టడం కాకుండా నిఖిల్తో ఉంటే ఎప్పటికైనా మనకి కాకుండా సోనియా చుట్టే తిరుగుతూ ఉంటాడు, సోనియాకి సపోర్ట్ చేస్తాడు, మన ఏ విధంగా సపోర్ట్ చేయడు, న్యాయం చేయడు అంటూ మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఇంకా ఇంకా నిఖిల్ని నమ్ముకునే కన్నా మన ఆట మనం ఆడితే మంచిది అంటూ కిరాకి సీత, విష్ణుప్రియ, నైనిక కాకుండా ఇప్పుడు నాబీలు కూడా వాళ్ళ గ్రూప్లో చేరిపోతూ వచ్చేసాడు. ఇంక ఈ విధంగా అయితే నిఖిల్ అయితే చాలా నెగిటివ్ అయితే సంపాదించేసుకుంటున్నాడు బిగ్ బాస్ హౌస్లో. అలాగే బయట ఆడియన్స్ కూడా అయితే నిఖిల్ కానీ సోనియాతో కానీ ఇలాగే ఉంటే విన్నరే కాదు రన్నర్ అయ్యే అవకాశం కూడా లేదంటున్నారు.